తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారినా పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు లేదని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. గులాబీ జెండా పోయి చేయి గుర్తు జెండా వచ్చిందే తప్ప పరిపాలనలో మార్పు లేదని, అవినీతిలో మార్పు రాలేదని, హామీలు విస్మరించడంలో మార్పు రాలేదని, చివరకు పార్టీ ఫిరాయింపుల్లో కూడా మార్పు రాలేదని మంత్రి విమర్శించారు. మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అప్పుల రాష్ట్రంగా మార్చారని విమర్శించారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చిందని, 2 సంవత్సరాలు పూర్తయినా వాటిని నెరవేర్చడం లేదన్నారు. వీటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలన్నారు.
ఈ రోజు 2 సంవత్సరాలు కావస్తుంది. విజయోత్సవ పాలన పేరు మీద పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలేంటి, మీరు అమలు చేసినటువంటి పరిస్థితి ఏందో మీరు ఈ సభలలో ఎందుకు చెప్పడం లేదు అడుగుతా ఉన్నాను. గులాబీ జెండా పోయి చేయి గుర్తు జెండా వచ్చింది తప్ప ఈ తెలంగాణలో ఏ మార్పు రాలా, పరిపాలనలో మార్పు రాలా, దోపిడీలో మార్పు రాలా, అవినీతిలో మార్పు రాలా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంలో మార్పు రాలా, ఏ రంగంలో కూడా మార్పు రాలా, చివరకు పార్టీ ఫిరాయింపుల్లో కూడా మార్పు రాలా.